Hello to all, welcome back to my channel Madhavi vlogs. Fast food స్టైల్లో ఎగ్ నూడిల్స్ ఎలా చేసుకుందామో చూసేద్దాం. ప్రాసెస్లోకి అయితే ఫస్ట్ అయితే మనం నూడిల్స్ అయితే మీడియం సైజులో తీసుకోవాలి. తీసుకొని వాటినైతే వాటర్లో ఉడికించుకోవాలి. అవి మరీ మెత్తగా ఉడకకూడదు అనమాట, మీడియం మధ్యలో మామూలుగా ఉడకాలన్నమాట. నేనైతే చూపిస్తాను ఎంతవరకు ఉడికితే సరిపోతుంది అనేది నేను చూపిస్తాను చూడండి. మనము హ్యాండ్తో ఇలా పట్టుకుంటే మొత్తం విరగకూడదు అనమాట, కొంచెం స్మాష్ అయితే సరిపోతుంది. అలా అయితే మనకు సరిపోతుంది. ఇప్పుడైతే దీనైతే వాటర్ మొత్తం తీసేసుకోవాలి. మనకి హోల్స్ హోల్స్ జా జాలి గిన్నె అంటారు కదా, అది తీసుకోండి. ఎందుకంటే వాటర్ వెళ్ళిపోయి నూడిల్స్ అనేది పైన బాగా మంచిగా ఉంటుంది. దాంట్లో ఇది అనేది మొత్తం దాంట్లో వేసుకోవాలి. వేసుకొని వాటర్ కింద నుంచి వెళ్ళిపోతుంది, నూడిల్స్ దాంట్లో ఉండిపోతుంది అనమాట. తీసుకోవాలి, దాంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మా ఒకవేళ మీరు చాలా మెత్తగా పట్టుకునేటట్టయితే వెమ్మటే చల్ల వాటర్తో దాన్ని ఇట్లా ఇట్లా చేయితో పిసకకూడదు అనమాట. మామూలుగా ఇలా ఇలా అనాలి, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా, వేడి అంటే వేడిగా ఉంటే అది ఇంకా మెత్తగా అయిపోతుంది. అందుకే వాటర్ పట్టాలి. దీనికోసం అయితే ఎగ్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే తీసుకున్నాను నేనైతే. మీకు కావాల్సి వస్తే ఆనియన్ కూడా యాడ్ చేసుకోండి. ఇంకొకటి నేను నూడిల్స్ మసాలా కూడా తీసుకుంటున్నాను. చూడండి, నేనైతే ఈ నూడిల్స్ మసాలా తీసుకున్నాను. దీంట్లో అవి ఇంకొకటి కొంచెం సోయా సాస్ లాగా జ్యూసీ టైప్స్ కొన్ని వస్తాయి. మనం ఆయిల్ పెట్టుకో ఆయిల్ వేసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక నేనైతే త్రీ ఎగ్స్ తీసుకుంటున్నాను. త్రీ ఎగ్స్ దాంట్లో వేసుకొని ఈ పగలగొట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడే మనం వేయంగానే దాన్ని కదపకూడదు అనమాట. మీకు ఎన్ని కావాలో అన్ని ఎగ్స్ అయితే తీసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం ప్యాన్ కడాయి అనేది మామూలు మీడియం హీట్లో ఉన్నప్పుడే ఎగ్స్ అనేది వేసుకోవాలి. బాగా వేడి అయినప్పుడు వేసుకోకూడదు. చూసారా, ఇప్పుడు వెమ్మటే కలపొద్దు, కొద్దిసేపు అయినాక దాన్ని కలపాలన్నమాట. ఎందుకంటే పెద్ద పెద్ద పీసెస్ లాగా వస్తుంది, అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. చూసారా, ఇలా పీసెస్ పీసెస్ అయ్యాక దీనైతే ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకుందాము. మొత్తం ఎగ్ని మొత్తం తీసేసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో పచ్చిమిర్చి, ఈ టైంలో మీకు కావాలనుకుంటే ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే వేసుకోలేదు, స్కిప్ చేశాను. మీరు కూడా కావాలంటే వేసుకోండి. తర్వాత మనం ఉడకబెట్టిన నూడిల్స్ దాంట్లో వేసుకోవాలి. మొత్తం మనం ఎంత తీసుకున్నామో అంత వేసుకొని బాగా కిందికి మీదికి కలపాలన్నమాట. దాన్ని మొత్తం ఆయిల్ అనేది దానికి పట్టేసేయాలి. తర్వాత మనం పసుపు కొద్దిగా, దీని తర్వాత మనం మనకు ఏమేమి కావాలో అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. పసుపు, కారం, ఇంకా మనము ఉప్పు, టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. బాగా కిందికి మీదికి బాగా కలుపుకోవాలి. మనకైతే మనం అంత పెద్ద షెఫ్ కాదు కాబట్టి రెండు గంటల సాయంతో కలుపుకోవాలి. నూడిల్స్ మసాలా వేసుకున్నాను. టూ రెండు గంటలు తీసుకోండి, అప్పుడైతే చాలా బాగా మిక్స్ అవుతుంది. ఓన్లీ వన్ గంటతో అయితే మిక్స్ అనేది సరిగా కాదనమాట. తర్వాత మనము పక్కకు తీసుకునే ఎగ్స్ కూడా వేసుకోవాలి దాంట్లో, ఎందుకంటే ఉప్పు కారం ఇవన్నీ ఎగ్కి పట్టాలి కాబట్టి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత సోయా సాస్ కొద్దిగానే వేసుకోవాలి. తర్వాత ఇందాక నేను ఆ డబ్బాలో లిక్విడ్ చూపించాను కదా, అది కూడా టేస్ట్ కోసమే వేసుకోవాలి. దాంట్లో వేసుకున్న తర్వాత ఒక్క గంటతోనైతే మనమైతే కలపలేం, కలపవచ్చు కాకపోతే అంత మిక్స్ అనేది కాదనమాట. నేనైతే ఇక్కడ చూసారా టూ హ్యాండ్స్తో రెండు గంటల సాయంతో కలుపుతున్నాను. మీకు వీలుంటే కలపండి, అది బాగా స్మా కలిసిపోవాలన్నమాట దాంట్లో. అంతే అండి, ఇంకేముంది, ఫాస్ట్ ఫుడ్ స్టైల్లో నూడిల్స్ అయితే రెడీ. చాలా టేస్ట్గా చాలా బాగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్ కానీ లేదా మార్నింగ్ బ్రేక్ బ్రేక్ఫాస్ట్ కానీ ఇవ్వండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నేనైతే ఇలా తయారు చేసుకుంటాను, మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.